నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం వృషభ రాశి వాళ్ళ కోసం తెలుసుకుందాము. అలాగే వృషభ రాశి కోసం తెలుసుకునే ముందుగా ఆ నక్షత్రాలు మనం చూసుకున్నట్లయితే మాత్రం కృత్తిక రెండు, మూడు, నాలుగు పాదాలు, అలాగే రోహిణి ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు, మృగశిర ఒకటి, రెండు పాదాలు మనకి ఈ వృషభ రాశి కిందకు వస్తాయి. అలాగే మనకి వృషభ రాశి వాళ్ళు ఈరోజు చాలా ప్రశ్నలు మనకి కామెంట్ సెక్షన్‌లో అడిగారు. వాటికి కూడా చక్కగా సమాధానం చెప్పుకుందాం. ఎందుకంటే మన జీవితంలో చాలా రకాల విషయాలు, చాలా విషయాల్లో మనం ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటుంటాము. ఇతరులను ఎక్కువగా నమ్మడం అనేది మన జీవితంలో ఎక్కువగా జరుగుతుంటది. మనం అనుకునే వారితో మనం ఎక్కువగా ఫ్రెండ్‌షిప్ చేస్తుంటాము. ఎక్కువగా వాళ్ళతో లైఫ్ అండ్ రిలేషన్‌షిప్ కూడా బావుండాలని ఎప్పుడు కూడా కోరుకుంటుంటాము. అలాంటి వారి చేతిలో మనం గాని మోసపోయినట్లయితే మన జీవితంలో చాలా విషయాలు అంటే అది ఆర్థికంగా అవ్వచ్చు, మానసిక సంఘర్షణ పరంగా అవ్వచ్చు, మనసు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అవ్వచ్చు, చాలా విషయాల్లో ఇబ్బందులు పడతాము. అలాగే కొన్ని కొన్ని విషయాల్లో మనం చాలా జాగ్రత్తగా ప్రతి నిర్ణయం కూడా ప్రతిసారి కూడా నేను వృషభ రాశి వారికి మరీ మరీ చెప్తుంటాను. మనం ఏ నిర్ణయం తీసుకున్నా, ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నా సరే ముందుగా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవడం అనేది తప్పనిసరి. ఎందుకంటే మన జీవితంలో మోసపోవడం, అలాగే మోసగింపబడడం అనేది మన జీవితంలో సర్వసాధారణం అయిపోతుంటది. అలాగే మన అనుకునే వారి నుంచి మనకు వెన్నుపోటు అనేది జరుగుతా ఉంటుంటది. శత్రువులు ఎక్కడి నుంచో తయారవ్వరు అంటుంటారు. మన చుట్టుపక్కల మన వాళ్ళే మన మీద ఉన్నటువంటి జలసీతోటే మన మీదే శత్రువులు తయారవుతుంటుంటారు. మన ఎదుగుదలను ఓర్వలేని వాళ్ళు ఎక్కువగా ఉంటుంటారు వృషభ రాశి వాళ్ళకి. ఈ విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోమని ఎప్పుడు కూడా మనం చెబుతా ఉంటుంటాం. అలాగే వీరికి వాక్చాతుర్యం చాలా అద్భుతంగా ఉంటుందండి వృషభ రాశి వాళ్ళకి. అలాగే వీరు చాలా అందంగా ఉంటారు. అంటే మ్యారేజ్ అయిన తర్వాత కూడా మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటారు. భార్య భర్తలను మనం చూసుకున్నట్లయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటారు. ఎక్కడికెళ్ళినా సరే మనకి కల దిష్టి తగులుతుందేమో, ఆ భార్య భర్తలను చూడగానే దిష్టి తగులుతుందేమో అన్నట్టుగా పార్వతీ పరమేశ్వరులాగా చాలా చక్కగా కనిపిస్తారు. నిండుగా కనిపిస్తా ఉంటుంటారు. ఇది కూడా నరఘోషకి కొంత మన మీద ఇబ్బంది పడే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటుంటాయి. ఏదైనా ఫంక్షన్స్‌కెళ్ళినా, లేదంటే ఎక్కడికైనా బయటికి వెళ్ళినా సరే మనకి ఇంటికి రాగానే వెంటనే దిష్టి తీసుకోవడం తప్పదండి. ఎందుకంటే మన మీద మన కపుల్స్‌ని చూసి, అంటే మీ భార్య భర్తలను చూసి ఏడిచే వాళ్ళు మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంటారు. ఇది మీకు తెలుసు. అది మీకు చాలా ప్రతి దగ్గరికి ఫంక్షన్‌కెళ్ళినా, ఏదంటే మ్యారేజ్ ఫంక్షన్‌కెళ్ళినా, లేదంటే మెచ్యూర్ ఫంక్షన్‌కెళ్ళినా, మన బంధువుల ఇంటికి ఏదైనా కలుసుకోవడానికి వెళ్ళినా సరే ఆ రోజంతా కూడా నలతగా ఉంటుంటది. మరి ముఖ్యంగా లేడీస్‌కి. అంటే వీళ్ళ మీద కూడా ఎక్కువగా వీళ్ళకి ఎంత మంచి భర్త భార్యలు ఎంత చక్కగా కుదరడం అనేటువంటి ఏడుపు కూడా ఈ వృషభ ఈ వృషభ రాశి మీద ఉంటుంది. ఈ ఏడుపు వల్ల మనం ఏడుపు ఏంటి ఎంత అనుకుంటాం, దీనివల్ల అనారోగ్య సమస్యలు రావడం కానీ, లేదంటే మనకు ఉన్నటువంటి సంపదను కోల్పోవడం కానీ, లేదంటే ఏదో రకమైనటువంటి ఇబ్బందులు రావడం కూడా ఇలాంటి వాటి వల్ల కూడా అవుతుంటది. వీటి కోసం కూడా మనం ఏం చేసుకోవాలి ఏంటనేది చాలా చక్కగా వివరించుకుందాం.
అలాగే కొన్ని విషయాల్లో మనకి వీళ్ళకి జాలి, దయ, కరుణ అనేది కూడా వీళ్ళకి చాలా ఎక్కువగా ఉంటుంటదండి. ఇదే వీళ్ళకి ఎక్కువగా వచ్చినటువంటి మైనస్ పాయింట్ కూడా. ప్రతి విషయంలో జాలి, దయ, కరుణ చూపించడంతోటి అవతల వాళ్ళు మనల్ని చీట్ చేసి మన దగ్గరని బంగారం గాని, లేదంటే ఆభరణ విషయాల్లో గాని, లేదంటే డబ్బు విషయంలో గాని మనల్ని మోసగించే అవకాశాలు కూడా వృషభ రాశి వాళ్ళకి ఎక్కువగా జరుగుతుంటుంటాయి. అంటే వీరు ఎవరికైతే ఎవరైతే వీళ్ళని ఎక్కువగా పొగుడుతారో వాళ్ళకి ఇట్టే దాసోహం అయిపోతుంటారు. వాళ్ళ మాటల్లో పడిపోతుంటారు. అంటే పొగిడిన వాళ్ళ మాటల్లో పడిపోయి వాళ్ళకి మనం ఏదో రకమైనటువంటి అంటే అప్పు అయితే అప్పు ఇచ్చేయడం గానీ, లేదంటే ఏదైనా బంగారు సహాయం కావాలన్నా, ఏదైనా వస్తువు సహాయం అంటే వస్తువులు సహాయం ఒక గొప్ప విషయం మనం చెప్పుకోవాలి. కొన్ని మంచి విషయం కూడా చెప్పుకోవాలి. మన చేత్తో ఎవరికైనా ఏదైనా ఇచ్చామంటే మళ్ళీ మనం తిరిగి వెనక్కి తీసుకోవడం అనేది చాలా కష్టం. అది అప్పైనా, వస్తువులైనా ఏదైనా సరే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని మనం నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే మన చేతిలో ఒక్కసారి చేజారిన తర్వాత మళ్ళీ మనం వెనక్కి తీసుకోవడం వృషభ రాశి వాళ్ళకి చాలా కష్టసాధ్యం అనేది అవుతూ ఉంటుంటుంది. అలాగే చదువులో పిల్లలు చాలా బ్రహ్మాండంగా ఉంటారండి. చదువులో మాత్రం మనం చూసుకోవాల్సిన పని లేదు. చాలా అద్భుతంగా చదువుతారు. అలాగే పుట్టిన తర్వాత వృషభ రాశిలో జన్మించిన తర్వాత పదిహేడు సంవత్సరాల నుంచి వీరి లైఫ్ అనేది ఒక రేంజ్‌లో ఉంటుందండి. కొంచెం పదిహేడు సంవత్సరాల దాకా కొంచెం స్ట్రబుల్స్ అనేవి పడతా ఉంటుంటారు. మరీ ముఖ్యంగా ఈ రెండు వేల నుంచి రెండు వేల ఇరవై నాలుగు నుంచి మీరు చూసుకున్నట్లయితే ఈ ఇరవై నాలుగు సంవత్సరాల్లో పడినటువంటి స్ట్రబుల్స్, మరీ ముఖ్యంగా ఈ కరోనా వచ్చిన దగ్గర నుంచి కూడా ఇంకా స్ట్రబుల్స్ అనేవి మనకి వృషభ రాశి వాళ్ళు ఎక్కువగా పడుతున్నారు. దీనివల్ల కూడా పాపం చాలా ఇబ్బందులు అనేవి కలుగుతున్నాయి. ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ అవ్వచ్చు, గొడవలు అవ్వచ్చు, మనశ్శాంతి అనొచ్చు, ఇవి కూడా కోల్పోయే అవకాశాలు ఎక్కువగా ఉంది. ఎందుకంటే వీళ్ళకి జీవితంలో చాలా త్వరగా స్థిరపడాలి, జీవితంలో చాలా ఉన్నతమైన స్థాయికి రావాలనేటువంటి ఆతృత అనేది వీళ్ళు ఎక్కువగా ఉంటుంటుంది. ఈ కష్టమే వీళ్ళ జీవితంలో వీళ్ళని ఉన్నతమైన స్థాయికి కూడా నిలబెట్టే అవకాశాలు అయితే మాత్రం ఎక్కువగా ఉంటుంటాయి. అలాగే వీళ్ళ మీద ఎక్కువగా కేతు ప్రభావం ఎక్కువగా ఉండడం వల్ల అనారోగ్య సమస్యలు ఎక్కువగా రావడం, అలాగే రాహు ప్రభావం కూడా ఉండడం వల్ల అపనిందలు అనేవి ఎక్కువగా మన మీద పడడం అనేది కూడా ఎక్కువగా జరుగుతూ ఉంటుంటుంది. మరి వాళ్ళు అడిగినటువంటి ప్రశ్న కూడా మనం ఈరోజు చక్కగా వివరించుకుందాము. వృషభ రాశి వాళ్ళు అడుగుతున్నటువంటి ప్రశ్న ఏంటంటే, భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలుగా మొదలై, చూడండి, భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలుగా మొదలై అవి చాలా పెద్ద గొడవలు అయిపోతున్నాయి, మనశ్శాంతి కూడా లేకుండా ఉంటుంది అని దీనికి సరైన పరిష్కార మార్గం కానీ ఏదైనా మేము ఏదైనా పూజ చేసుకుంటే దానివల్ల కుటుంబంలో ఉన్నటువంటి చిన్న చిన్న గొడవలు కానీ, లేదంటే అత్త మామగారి తరపు నుంచి ఏమైనా అనారోగ్య సమస్యలు ఉంటే వాటి నుంచి కానీ, పిల్లల ఎడ్యుకేషన్ పరంగా పిల్లలు కొంచెం ఒక ఉన్నత స్థాయికి రావడానికి ఏవైనా పూజ ఉన్నదా అని అడుగుతున్నారు. మీరు ఒక్కసారి పంచమి రోజు అంటే నెలలో మొదటి పంచమి రోజు మీరు ఇంటికి చిన్న వెండిది గాని, రాగిది గాని చిన్న పాము అంటే పడగ వేసుకునేటువంటి చిన్న పాము ఒకటి కొనుక్కొని, రాగిదైతే ఒక యాభై రూపాయలు ఉంటుంది. వెండిదైతే ఒక రెండు వందల రూపాయలు ఎంతో ఉంటుంది. రాగి ప్లేట్‌లో పెట్టుకుని పంచమి రోజుని పాలు వేసి, మళ్ళీ నీళ్ళతో కడిగి దాని మీద కుంకుమతోటి మళ్ళీ అభిషేకం చేయించుకొని, మన కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా చెప్పుకొని, దీపారాధన చేసుకొని, అగరబత్తి వెలిగించుకొని, కొంచెం ప్రసాదం కింద కొంచెం బెల్లం పరమాన్నం గాని, లేదంటే శనగపప్పు పరమాన్నం గాని, అన్నం కలిపినటువంటి పరమాన్నం గాని చేసి కొంచెం ప్రసాదం కింద పెట్టి మనం ఈ సే కొంతమంది జంట పాములంటారు. జంట పాములు కాదండి. ఒక సింగిల్ పామయినా పర్లేదు. చిన్నది నేను ఒక చ చిన్న రాగి ప్లేట్‌లోకి సరిపడేటట్టు కూర్చున్నది గాని తీసుకొని, మనం పూజ చేసుకొని, ఆ భగవంతుడిని ఆరాధించుకొని, మనకు ఇంట్లో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా చెప్పుకొని, పూజించుకొని చక్కగా ఇలాగ పంచమి నుంచి మళ్ళీ పంచమి అంటే పదిహేను రోజుల దాకా మనం బాగా పూజ అది చేసుకున్న తర్వాత అంటే కొంతమంది అడుగుతున్నారు మాకు మధ్యలో వీలవ్వటం లేదండి అంటే, ఏం పర్వాలేదు కొంచెం అవ్వకపోయినా సరే రెండు, మూడు రోజులు, ఐదు రోజులు, ఆరు రోజులు ఆపేసినా ఏం పర్వాలేదు. కానీ పంచమి నుంచి పంచమి రోజుకి మళ్ళీ ఆ భగవంతుని తీసుకువెళ్ళి మీరు ఆ అభిషేకం అది పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ మీకు దగ్గరలో ఉన్నటువంటి దేవాలయం హుండీలోని ఆ విగ్రహాన్ని మీరు తీసుకెళ్ళి వేసేసి, ఆ గుడి దగ్గర మీరు అభిషేకం అది చేయించుకొని, అలాగే ఇంటికొచ్చి మళ్ళీ దీపం అది వెలిగించుకొని, ఒక పది, పదిహేను రోజులు గాని మీరు గాని ఇలా గాని ఈ పాముకి గాని పూజలు చేసుకున్నట్లయితే మాత్రం మన కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు అవ్వచ్చు, మన కుటుంబంలో ఉన్నటువంటి బాధలు అవ్వచ్చు, మనం ఏదైనా పిల్లల ఎడ్యుకేషన్‌గా అవ్వనివ్వచ్చు, పిల్లల ఉద్యోగ పరంగా అవ్వనివ్వచ్చు, మ్యారేజ్‌ల పరంగా ఇబ్బందులు పడుతున్నట్టు అవ్వచ్చు. వీటి ద్వారా పంచమి రోజున పూజ చేసుకోవడం వల్ల మన కుటుంబంలో ఎంతో ఉపయోగం అనేది కలుగుతుందని మనకి శాస్త్రాలు చెప్తున్నాయి. అలాగే కొన్ని కొన్ని విషయాల్లో మనకి తెలియనట్టుగా అంటే మనకి తెలియనట్టుగా ఎవరైనా సరే మన మీద ఏవైనా ఇబ్బందులు గురి చేస్తున్నా, నరఘోషలు చేస్తున్నా, లేదంటే ఏవైనా పీడలు పెడుతున్నా, ఎలాంటి చిన్న చిన్న ఈ బ్లాక్ మ్యాజిక్‌లు చేస్తున్న వీటి నుంచి కూడా ఆ నాగదేవుడు మనల్ని రక్షిస్తాడు. మన కుటుంబాన్ని కాపాడుతాడండి. ఇది ప్రతి ఒక్కసారి చేసి చూడండి. మన జీవితంలోని ఈ వృషభ రాశి వాళ్ళకి ఎంతో మార్పు, ఎంతో మార్పొస్తది. అది తప్పకుండా మీరు చేస్తారని చెప్పి నేను మనసారా కోరుకుంటున్నాను. అలాగే మీరు మరీ ముఖ్యంగా ప్రతి ఒక్కరికి వృషభ రాశి వాళ్ళకి చెప్తున్నాను. తల్లిదండ్రులను పూజించడం, తల్లిదండ్రులను ఆరాధించడం అనేది మీరు ఎప్పుడు కూడా చేస్తూ ఉండండి. అది మన జీవితానికి గాని, మన కుటుంబానికి కూడా ఎంతో ఉపయోగపడుతుందనేది నేను అందరికీ మరీ మరీ చెప్తున్నాను. త- ఒక్క రోజుకి అవకాశం ఉన్నట్టయితే పిల్లలకి నేర్పించండి. తల్లిదండ్రులకి కాళ్ళకి నమస్కారం చేసి స్కూల్‌కి వెళ్ళడం గానీ, తల్లిదండ్రుల కాళ్ళకి నమస్కరించి ఆఫీస్‌కెళ్ళడం గానీ, ఇలాంటివి చేసుకోవడం వల్ల మనం ఏ గుడికి వెళ్ళలేకపోయినా, ఆ రోజు భగవంతుని నామస్మరణ చేయకపోయినా, ఇది మనకి ఎంతో కాపాడుతుంది. మనం వంద గుళ్ళకి తిరిగినంత ప్రతిఫలం మనకి కనిపిస్తుంది. కాబట్టి పిల్లలకి ఇది గాని నేర్పించినట్లయితే పెద్దయిన తర్వాత తల్లిదండ్రులను సరిగ్గా చూడకపోవడం అలాంటివి ఏమి ఉండదు. తల్లిదండ్రుల మీద ప్రేమ, భక్తి అనేది పెరుగుతా ఉంటుంటది. మీకు అందరికీ తెలిసిందే, నార్త్ ఇండియన్ సైడ్ అంతా కూడా మనకి టీవీల్లోని, ఫోనుల్లో చూస్తుంటాము. ఎక్కువగా తల్లిదండ్రులు కాళ్ళకి నమస్కరించి ఏదైనా పని మీద బయటకు వెళ్ళి ఆ పని సక్సెస్ అనేది సాధించడం అనేది ఎక్కువగా జరుగుతుంటది. ఏ రోజైతే మన తల్లి మనసుని బాధ పెట్టకుండా, తల్లి మనసుని గౌరవించుకుంటూ, తల్లి మనసుని సంతోషంగా ఉంచుతూ, తల్లి ఎప్పుడూ నవ్వుతూ ఉంటే మన జీవితం కోట్ల రూపాయలు సంపాదించినంత ఆస్తి అనేది మాత్రం మీరు గుర్తుంచుకోండి. అలాగే నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటారని నేను మరీ మరీ కోరుకుంటున్నాను. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైనా సరే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్‌లో జై శ్రీరామ అని రాయండి. ఒకవేళ మీరు ఏదైనా ప్రశ్న అడగాలనుకున్నా సరే జై శ్రీరామ అని రాసి ఆ కామెంట్ సెక్షన్‌లో రాయడం మర్చిపోకండి. అలాగే మీకు ఏదో రకంగా మీ ప్రశ్నకి నేను జవాబు అయితే అందిస్తానని చెప్పి నేను హండ్రెడ్ పర్సెంట్ మీకు నేను మాటిస్తున్నానండి. అలాగే మీరు ఇంకా నా ఛానల్ ఇంకా కొత్తగా ఎవరైనా సరే చూద్దాం అనుకునేటువంటి వాళ్ళకి మీరు మీ ఛా మీ ఛానల్ ద్వారా నా వీడియోని షేర్ చేయొచ్చు. వాళ్ళు కూడా ఈ వీడియో చేసి వాళ్ళు కూడా ఎంతో సంతోషపడతారు. వాళ్ళు కూడా పూజలు చేసుకుని వాళ్ళ జీవితం కూడా ఎంతో హ్యాపీగా సుఖ సంతోషంగా ఆ పుణ్యం కూడా మీకే దక్కుతుంది. అలాగే కామెంట్ సెక్షన్‌లో జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటానండి. నేను మీ దిలీప్. జై శ్రీరామ్.